తెలంగాణ రాష్ట్రంలో బహుజన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రకెక్కినటువంటి వ్యక్తి. అణగారిన వర్గాల నుంచి గోల్కొండ కోటను జయించి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నటువంటి మహావీరుడు. ఇవాళ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి పేరు కానీ, లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జైపాల్ రెడ్డి పేరు ఎట్లయితే పెట్టుకుంటా ఉన్నారో, మా బహుజన యుద్ధ వీరుడు, మా బిడ్డ, మా అణగారిన వర్గాల వీరయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న పేరును కూడా జనగామ జిల్లాకు పెట్టాలనేది సుదీర్ఘమైనటువంటి డిమాండు. దాన్ని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది కూడా. కాబట్టి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాన్ని ఇంప్లిమెంట్ చేయమనేది ఇవాళ బీసీలుగా మేమంతా అడుగుతున్నటువంటి మాట. సో కాంగ్రెస్ పార్టీ ఆ మాట నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాం, నిలబెట్టుకుంటుందని అనుకుంటా ఉన్నాం. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కదా, మరి కాంగ్రెస్ పార్టీ పేరును కూడా మార్చాల్సి వస్తుంది అధికార పీఠం మీద. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో తన మాట నిలబెట్టుకోవాలి. మాట మీద ఉంటేనే ఈ బీసీలకు సంబంధించినటువంటి విషయంలో మీరు చిత్తశుద్ధితో ఉన్నట్టుగా మాకు అర్థమవుతుంది. Thank you.